నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చిందో వాటిని అన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారు. మరి ఈ నేపథ్యంలోనే స్త్రీ శక్తిలో భాగంగా రాష్ట్ర మహిళలందరికీ కూడా ఉచిత బస్ ప్రయాణ సౌకర్యం కల్పించింది. ఈ నేపథ్యంలో అసలు ఈ స్త్రీ శక్తి పథకం పైన వైసీపీ చేస్తున్నటువంటి విమర్శలు, మరీ ముఖ్యంగా యాంకర్ శ్యామల అదేవిధంగా రోజా గారు బయటకు వచ్చి అసలు స్త్రీ శక్తికి పెద్దగా స్పందన లేదు, ఈ స్త్రీ శక్తి అన్ని బస్సుల్లో కాదు కొన్ని బస్సుల్లోనే ఇస్తున్నారు, మహిళలు ఇబ్బంది పడుతున్నారంటూ వారు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కానివ్వండి, ఇకపోతే టార్గెట్ Pawan Kalyan అంటూ అసలు ఎన్నికల ముందు అధికారం రాకముందు Pawan Kalyan గారు బయటకు వచ్చి నేను ప్రశ్నిస్తానని చెప్పేవారు, ఇప్పుడు అసలు కనిపించట్లేదు అంటూ వారు చేస్తున్నటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Janasena Leader Sriram గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
కూటమి అధికారంలోకి వచ్చిన సంవత్సరంన్నరలోనే ఏవైతే సూపర్ 6 హామీలు ఇచ్చిందో అందులో దాదాపు 4 పూర్తి చేసింది సార్. అందులో భాగంగానే స్త్రీ శక్తి పథకంలో భాగంగా మహిళలందరికీ కూడా రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించింది. ఈ నేపథ్యంలో అసలు స్త్రీ శక్తి అంటూ బోర్డులు పెట్టేసుకుని స్త్రీ శక్తి లేదు, ఈ స్త్రీ శక్తి పథకం లేదు అని కొన్ని బస్సులకు పెట్టేసుకుంటున్నారంటూ యాంకర్ శ్యామల గారు, మరోపక్క రోజా గారు అసలు 16 సర్వీసులు బస్సులు ఉంటే 5 సర్వీసుల్లోనే ఇస్తున్నారంటూ వీళ్ళు కామెంట్స్ చేస్తున్నారు సార్. మరి ఇకపోతే ఈ వీటిపైన మాట్లాడడమే కాకుండా, ఈ పథకాలపైన మాట్లాడడమే కాకుండా Pawan Kalyan గారు ఇప్పుడు ఎక్కడికి పోయారు? అధికారం రాకముందు ఎన్నికల ముందు నేను ప్రశ్నిస్తాను, ఎవరు తప్పు చేసినా నేను ప్రశ్నిస్తాను ఆయన చెప్పి ఇప్పుడు అసలు కనిపించట్లేదు, డిప్యూటీ సీఎం అయ్యాక అసలే కనిపించట్లేదు అంటూ వాళ్ళు విమర్శిస్తున్నారు. ఏమంటారు మీరు?
కరెక్ట్గా వీళ్ళు ఎప్పుడన్నా ఒక విమర్శ చేస్తున్నప్పుడు నేను వైఎస్ఆర్సీపీలో క్లియర్గా అబ్జర్వ్ చేసింది, ఒక విమర్శ చేస్తున్నప్పుడు కనీసం గ్రౌండ్ వర్క్ చేయరు, డేటా చూడరు, అసలు ఆ పథకం ఏంటి, అది ఎవరికి అర్హులు, ఏం చేస్తున్నారు, కనీసం డేటా చూడరు. చూడండి, వాళ్ళు ఏమన్నారు, 16 బస్సులు అన్నారు. కనీసం వాళ్ళు కొంత అనలైజ్ చేసి ఈ 16 బస్సులు ఎన్ని కేటగిరీలు, ఏ కైండ్ ఆఫ్ పీపుల్ ఎక్కుతారు, లేకపోతే ఈ లగ్జరీ బస్సులు ఉన్నాయి, ఇందిరా కానీ ఏదైనా లగ్జరీ బస్సు ఉంటాయి, ఎంత ఎక్స్పెన్సివ్ ఉంటాయి, మనకున్న భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎప్పుడు ఏముంటారు, ఎక్కువ people middle class, low middle class, poor people ఉంటారు.
అవును సార్.
సో మన ప్రభుత్వ పథకాలు ఎప్పుడు ఎవరికి వర్తింపు చేయాలి? మిడిల్ క్లాస్కి, లో మిడిల్ క్లాస్కి, పూర్ పీపుల్కి వర్తింపు చేయాలి ఉండాలి. అంతే తప్ప నెలకు 1,00,000 రూపాయలు 2 లక్షలు సంపాదించి వాడుకో, లేకపోతే 10 లక్షలు సంపాదించి వీళ్ళకి ఉండకూడదు కదా. మీరు అబ్జర్వ్ చేస్తే చాలా చాలా స్టడీ చేసేసిన పథకాలు ఇవన్నీ కూడా బ్లైండ్గా ఇచ్చేసి ఇదిగో వీళ్ళకి ఇది చేస్తాం అది చేస్తాం చెప్పిన పథకాలు కాదు. వీటిని చాలా బాగా స్టడీ చేసి, ఎప్పుడు మామూలుగానే చంద్రబాబు నాయుడు గారు చాలా చాలా ఐఏఎస్ ఆఫీసర్ స్టడీ చేస్తుంటారు, ఇప్పుడే ఇంతకుముందు కూడా ఎప్పుడు కూడా ఇవన్నీ స్టడీ చేసి చాలా చాలా అనాలిసిస్ చేసి ఏమంటారు ఎక్స్పర్టీస్ పీపుల్ ఉంటారు, స్టడీ మ్యాట్ ఎక్స్పర్ట్స్ అంటారు, ఎస్ఎంఈస్ ఉంటారు వీటికి. ఇలాంటి పాత కానీ మేబీ ఎక్స్ఐఏఎస్ ఆఫీసర్ కానీ కరెంట్ ఐఏఎస్ కూర్చుని ఏం చేస్తే బాగుంటుంది, పూర్ పీపుల్కి మధ్యతరగతి కుటుంబాలకి బాగా వెళ్ళాలి. ఎందుకంటే మహిళలు చాలా వరకు హాస్పిటల్స్కి వెళ్ళటం చాలా ఎక్కువ వర్క్ చేస్తారు. మహిళలు జాబులకి వెళ్తే బయట పనులు చూసుకున్న మహిళలే. సో మధ్యతరగతి కుటుంబీకులు ఇంకా దిగువ తరగతి ఎవరిని ఉంటే వాళ్ళకి మీ 16 రకాల బస్సులు ఉన్నారు. దాంట్లో మెయిన్ మధ్యతరగతి లేకపోతే లో మిడిల్ క్లాస్, ఇంకా చిన్న పూర్ పీపుల్, దిగువ తరగతిలో ఎక్కువ యూజ్ చేసి ఈ ఐదు కేటగిరీస్ ఉంటాయి. కనీస అవగాహన ఉండదు వీళ్ళకి వైఎస్ఆర్సీపీ మాట్లాడడానికి. అస్సలు కనీస అవగాహన లేకుండా జనాన్ని తప్పుదో పడడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో మళ్ళాంటి ఎడ్యుకేట్ చేస్తూ ఉండాలి. ఈ 16 ఆటలు ఫర్ ఎగ్జాంపుల్ నాకు నెలకు 2 లక్షలు వచ్చిందంటే నేను లగ్జరీ బస్సులో పోతాను. యాజ్ IT engineer ఉన్నాడు, ఏదో రూమ్ అయినా వాళ్ళు లగ్జరీ, కానీ పీపుల్ ఉంటారు, హాస్పిటల్స్కి వెళ్ళాలి, లేదా పక్క చిన్న ఊరికి వెళ్ళాలి. వీళ్ళంతా ఎవరు మధ్యతరగతి కుటుంబీకులు, దిగువ తరగతి కుటుంబీకులు ఉంటారు. వీళ్ళ కోసం పెట్టిందే దానికి అది. అలా కాకుండా కళ్యాణ్ గారిని అంటాం, చాలా హాస్యాస్పదం. ఎందుకంటే కళ్యాణ్ గారు రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడుతూ ఉంటారు. ఎక్కడన్నా అన్యాయం జరిగితే ప్రశ్నిస్తారు, కరెక్ట్. కానీ అన్యాయం ఎక్కడ జరుగుతుంది, ఎక్కడ జరగట్లేదు. వీళ్ళు రమ్మనండి. ఈ రోజు కరెక్ట్గా మీరు అడిగిన టైంకి ఇదే రోజు న్యూస్ చూస్తే పిఠాపురంలో 10,000 మందికి శ్రావణ శుక్రవారం బహుమతి కింద, వరలక్ష్మి వ్రతం బహుమతి కింద చీర, పసుపు, కుంకుమ ఇచ్చి ఇంత ఘనంగా చేస్తున్నాడు ఆయన. మరి మహిళలు కనిపించట్లేదా? ఈ శ్యామలకు కానీ రోజాకి కానీ వీళ్ళు ఎవరు కనిపించలేదా? వీళ్ళు ఎప్పుడైనా ఇచ్చిన పాపాన ఉందో అట్లీస్ట్ ఒక జాకెట్ ముక్క పసుపు కుంకుమ పెట్టారు వీళ్ళు ఎప్పుడన్నా? వైఎస్ఆర్సీపీ గత 5 సంవత్సరాల్లో ఎంతలా విమర్శిస్తున్నారు, ఏ రోజన్నా పెట్టారా? చేసేవాడిమో ఏదో ఒకటి అంటారు, ప్రజలు పట్టించుకోరండి ఇవన్నీ కూడా. అది శ్యామలన్నా ఆవిడేదో పార్ట్ టైం చేస్తున్నాం అనిపిస్తుంది. శ్యామల గారు, రోజా గారు ఎప్పుడు వస్తారు సన్నగా, ఎందుకు టార్గెట్ అవుతాడు, ఈయన పని ఏం చేసుకుంటూ ఉంటాడు. కళ్యాణ్ గారిని వచ్చి కళ్యాణ్ గారు కనిపించలేదు.
ఎందుకండి అసలు టార్గెట్ Pawan Kalyan గారి లాగే బిహేవ్ చేస్తున్నారు వైసీపీ నేతలందరూ కూడా? ఎప్పుడు శ్యామల బయటకు వచ్చినా, ఇటీవల కూడా చూసాము అసలు డిప్యూటీ సీఎం ఎక్కడా కనిపించట్లేదు అంటూ ఆమె, లేదంటే వైసీపీ కీలక నేతలు ఎవరై బయటకు వచ్చినా Pawan Kalyan గారిని ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు. ఏంటంటారు?
చెప్పమంటారా లాజిక్? మీరు వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ఇప్పుడు కూడా ఏంటంటే మనకి వాల్యూ లేనప్పుడు ఒక వాల్యూ ఉన్న మనిషిని మాట అంటే మీడియా కొంచెం హైప్ చేస్తుంది ఎంతో కొంత. మీరు అడుగుతున్నారు కదా శ్యామలు ఎందుకు అడుగుతుంది ఎందుకు అడుగుతుంది అంటే, అలాంటి Pawan Kalyan కాకుండా ఏ చిన్న లీడర్ని అనుకోండి, మీరు క్వశ్చన్ అడగరు, మనం ఇంత మాట్లాడుకోం కూడా. సింపుల్ లాజిక్ అది. మీరు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కూడా చూడండి, ఎప్పుడూ కూడా మీ బాస్ దగ్గర అంటే వాళ్ళ నాయకుడి దగ్గర గొప్ప చెప్పించుకోవడానికి కానీ ఏదైనా చెప్పించుకోవడానికి కూడా వీరికి అర్హత లేకపోయినా అక్కడ తప్పు లేకపోయినా చాలా పాత వీడియోలు ఉంటాయి శ్యామల గాని రోజు. వీళ్ళంతా ఏం చేస్తారంటే కళ్యాణ్ గారు not only politician కాకుండా ఒక విధంగా సినిమా యాక్టరు, చాలా వెల్ నోన్, చాలా చాలా noble kind of person, is very very అంటే చాలా కైండ్ హార్టెడ్, నీతి నిజాయితీ, చాలా న్యూట్రల్ పీపుల్ లవ్ చేసే person, not only politics. So is very celebrity కూడా. సో అందేం చేస్తారంటే తొందరగా అంటే మీడియా అంతా ఫోకస్ అవుతాం, మన హైలైట్. మీరు not only Shyamala రోజు చాలామంది లిస్ట్ చూసి చాలా పెద్ద లిస్ట్ వస్తుంది. వీళ్ళందరికీ ఏంటంటే బయటకు వచ్చి ఏదో ఒకటి అంటూ ఉంటారు. అప్పుడు అమర్నాథ్ కానీ వీళ్ళంతా ఏదో ఒకటి కళ్యాణ్ గారు ఎగ్జాక్ట్లీ పేరు నాన్నకి వీళ్ళంతా ఏంటి వాళ్ళు ఎప్పుడైతే డార్క్లోకి వెళ్ళిపోయి వాళ్ళకి అంత ఏమంటారు దానికి అంత హైలైట్ అవ్వరు, ఎక్స్పోజర్ వండుకుంటే కామన్, అప్పుడు సడన్గా వచ్చి అదిగో కళ్యాణ్ గారు అంటారు.
వాళ్ళు హైలైట్ అవ్వడం కోసమే
రీజన్ కనుక్కొని కన్స్ట్రక్టివ్గా అంటారు. Yes, constructive criticism always good. కన్స్ట్రక్టివ్గా ఉంటారు. ఆ విమర్శ కన్స్ట్రక్టివ్గా ఉండదు, బ్లైండ్గా ఉంటుంది. నేను లాస్ట్ టైం చూసిన ఇప్పుడు కూడా చూస్తున్నాను. ఆవిడ ఏమంటుంది, శ్యామలో సడన్గా బయటకు వస్తుంది. ఆవిడ పార్ట్ టైం చేస్తుంది. యాక్చువల్ నాకు తెలిసి వైఎస్ఆర్సీపీకి ఏదో చిన్న పదవి ఇచ్చారు, పార్ట్ టైం చేస్తుంది. ఏమంటే సడన్గా వచ్చేసి అదిగో కళ్యాణ్ గారు కనిపించట్లేదు, కళ్యాణ్ విమర్శ ఎందుకు విమర్శించాలి, జరిగింది మంచి పని జరుగుతుంది. మధ్యతరగతి దిగుతరగతి కుటుంబాలందరికీ కూడా free bus anywhere in the state, all 5 రకాల బస్సులు కరెక్ట్గా సరిపోతే పల్లెటూరుకి అన్నీ సరిపోయి. మీ ఎక్స్పెన్సివ్ బస్సులన్నీ ఇంటర్ స్టేట్లు వెళ్తుంటే ఎక్కువ కూడా మీకు కర్ణాటక నుంచి ఇక్కడికి, లేదా ఇక్కడి నుంచి చెన్నైకి, ఇవన్నీ కూడా చాలా ఎక్స్పెన్సివ్ బస్సులు ఉంటాయి. అది కూడా ఎక్స్పెన్సివ్ పీపుల్ వెళ్తుంటారు. మెయిన్ విత్ ఇన్ మనకు అంత అవసరం ఎక్కడండి. మార్నింగ్ అయితే హాస్పిటల్స్కి వెళ్తారా? For example small village tier 2 villages హాస్పిటల్స్కి ఎక్కువ వెళ్తారు. చాలా ప్రజానీకం అంతా కూడా ఈ రోజు నువ్వు ఏదైనా ఊర్లో మీరు వెళ్ళి ఒక బస్ స్టాండ్ దగ్గర నుంచుని ఉంటే అక్కడ ఎవరిని అడిగినా సరే ఒక 10కి 5, 6 హాస్పిటల్స్. ఎందుకంటే హాస్పిటల్ చాలా అవసరం అందరికీ కూడా, హాస్పిటల్స్ అవసరం. తర్వాత ఏమన్నా నిత్యావసర వస్తువులు తెచ్చుకోవడానికి దగ్గరలో లేవు నిత్యావసర. ఎందుకు మహిళలందరూ కూడా ఎక్కువ శాతం కూడా బస్ స్టాప్లో చూడండి ఎక్కువ మహిళలే ఉంటారు. మహిళలు చాలా అవసరం. చాలా చోట్ల ఈ దిగువ తరగతి కుటుంబంలో లో క్యాడర్ పీపుల్లో కూడా, ఈ పూర్ పీపుల్లో కూడా మీకు ఈ 2 వీలర్స్ కూడా ఉండవు వాళ్ళకి ఏమైనా తెచ్చుకోవడానికి కూడా. ఇంకా 2 వీలర్స్ని డబ్బులుంటే పెద్ద బస్సులు ఎక్కుతారు, వాటికి ఎందుకు ఫ్రీ ఇవ్వటం? మనకు కావాల్సిందంటే మధ్యతరగతి వాళ్ళకి, పూర్ పీపుల్కి సపోర్ట్ చేయాలి. అది that is the correct one. దానికి కళ్యాణ్ గారు వచ్చేమంటారు, చెడు జరిగితే అప్పుడు అడుగుతాడు ఆయన ఏమైనా కావాలంటే. ఈయన ఏదో బురద చల్లటానికి ఏంటంటే వీళ్ళు ఫేమస్ అవ్వడానికి అంతే అండి, అంతకంటే అప్పుడు నిజంగా కన్స్ట్రక్టివ్ ఏమి ఉండదు.
ఇంకొక సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు మహిళలకి రక్షణ లేకుండా పోతుంది అని చెప్పి విమర్శలు చేస్తున్నారు. నిజంగా అటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉందంటారా?
సరే అండి, వాళ్ళు రమ్మనండి ఒకసారి. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఎవరైతే విమర్శ చేసినా సరే, that could be Shyamala, Roja, ఎవరైనా సరే మహిళలు గత 5 సంవత్సరాల నుంచి రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం సమాచార హక్కు చట్టం ద్వారా వాళ్ళనే తీయమనండి, మనం ఏం తీయొద్దు. సమాచార హక్కు చట్టం ద్వారా 5 ఏళ్ళు ఎంతమంది మహిళలు అరాచకానికి గురయ్యారు, లేకపోతే మిస్ అయ్యారు, లేకపోతే రేప్ కేసులు, ఇలాంటి ఎనీథింగ్ స్త్రీల మీద జరిగిన అగాత్యాలన్నీ కూడా 5 సంవత్సరాలు తీయమని చెప్పండి, ఈ 14 నెలల్లో తీయమని చెప్పండి. జస్ట్ కంపేర్ చేయండి, వెరీ సింపుల్ ఆన్సర్. ఇట్లకి వాళ్ళకంత చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు ఎంత వచ్చి మైకిల్ ముందు అరిస్తే కనుక నేను ఒకటే కోరుతున్నాను, మీరు వచ్చి తీయండి, బయటికి తీయండి ఒకసారి, మీరు స్టాట్స్ తీసుకురండి, ఎవరికైనా చెప్పండి, అదిగో పలానా ఊర్లో ఇది ఆధార్ కార్డు, ఇది కేసు, ఈ ఎఫ్ఐఆర్ ఉంది, ఎందుకు ప్రశ్నించలేదు అని అడగమని అడుగు.
ఇకపోతే శ్యామల గారు మాట్లాడితే రాష్ట్రంలో ఎక్కడైనా మహిళలకు అన్యాయం జరుగుతుంటే వైసీపీ పార్టీయే, వైసీపీ నేతలే ముందెళ్తున్నారు అంటున్నారు. మరి అధికారంలో ఉంది ఈ Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఉంది సార్. మరి Pawan Kalyan గారు కూడా చెప్పారు ఎన్నికల ముందు అసలు ఎక్కడికైనా ఆడబిడ్డలకి అన్యాయం జరిగితే ఫస్ట్ ఆడబిడ్డలకి న్యాయం చేసే విధంగా ఉంటున్నారు. మరి Pawan Kalyan గారు ఆ దిశగా అడుగులు వేయట్లేదా, అసలు పట్టించుకోవట్లేదా? మరి శ్యామల గారి కామెంట్స్ని ఏ విధంగా చూడాలంటారు?
ఆడపిల్లకి ఎక్కడ అన్యాయం చెప్పమనండి, నేను అదే అడుగుతున్నాను. ఆడపిల్లకి అన్యాయం జరిగింది, ఎక్కడ ఏదో సంథింగ్ మర్డర్ జరిగింది, లేకపోతే ఎవరన్నా కొంచెం అంతకుముందు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ జరిగింది, కొంతమంది అధికారులు కూడా దుర్భాషలాడిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి కేసు ఉంటే బయటికి తీసుకురండి, మిమ్మల్ని ఎవడ ఆపాడు? స్వేచ్ఛ స్వాతంత్రం ఉంది ఈ రోజు, మీరు వచ్చి అడగండి, మీరు వచ్చి ఇదిగో పలానా ఊర్లో ఎలా జరిగింది, ఇక్కడ మండలంలో ఎలా జరిగింది, ఈ నియోజకవర్గంలో ఎలా జరిగింది, లేకపోతే ఇక్కడ అధికార పక్షం ఎంత జులాయం చేస్తుందని చెప్పించమనండి. వాళ్ళకి ఆల్రెడీ సాక్షి పేపర్ ఉంది, సాక్షి ఛానల్ ఉన్నాయి కదా, నేను అనకూడదు కానీ ఇన్ని ఛానల్స్ పేపర్స్ ఉన్నాయి కదా, బయటికి తీయండి. కానీ కన్స్ట్రక్టివ్గా విత్ ప్రూఫ్స్ తీయండి. ఇది పెద్ద సీక్రెట్లు ఏం కాదు కదా. ఒకరికి అన్యాయం జరిగిందంటే మహిళ ముందుకు వస్తుంది, అమ్మ ఏం జరిగిందంటే అనుకుందాం ఫర్ డిస్కషన్ సేక్ ఓన్లీ, ఇలా జరిగింది అనుకుంటే ఎస్ మీరు ముందుకు తీసుకురండి. మీరు ఒక్కరు మైక్ ముందుకు ఎందుకు వస్తున్నారు? వాళ్ళు చేసిన వాళ్ళు తీసుకురండి. ఎందుకంటే మనం ఎంత ఘోరంగా ఉంటుందంటే లాస్ట్ టైం కూడా ఒక డిస్కస్ చేసిన ఏదో ఇంటర్వ్యూలో జగన్ క్యాన్ వెళ్తుంటే చనిపోతే అక్కడ కూడా మ్యానిపులేట్ చేశారు వాళ్ళు. మరి అప్పుడు ముందుకు తీసుకొచ్చారు కదా మీరు. మరి ఇప్పుడు ఎవరికో అఘాయిత్యం జరుగుతుంది, ఎంత ఇదిగా మహిళలకు అన్యాయం జరిగిపోతుంది అన్నారు కదా, తీసుకురండి ముందు, మీడియా ముందుకు తీసుకురండి, సాక్ష్యాధారాలు చూపించండి. డెఫినెట్గా హోమ్ మినిస్టర్ అనిత గారు ఉన్నారు, Every one is very clear. ఇప్పుడు ఒక గొడవ జరుగుతుందండి, ఏది అక్కడ నెల్లూరు అనుకుంటా, శ్రీకాంత్ని చేసి, so she is very clear. గవర్నమెంట్లోనే జరుగుతుందంటే వెంటనే కమిషన్ వేసి వెంటనే రిపోర్ట్స్ తీసుకున్నానని చెప్పారు. Every one is clear, దాంట్లో డౌటే లేదు ఎవరికి. అది అన్యాయం అటు జరిగినా ఇటు జరిగినా కూడా వెరీ క్లియర్. మనం ఇమ్మీడియట్గా కూడా దాని మీద కమిషన్ వేయటం, దాని రిపోర్ట్ తీసుకురావటం, రిపోర్ట్స్కి ఆర్డర్ చేశారు అనిత్ గారు కూడా ఆల్రెడీ హోమ్ మినిస్టర్ గారు. సో ఆడపిల్లకి ముందు తీసుకురండి. సాక్షాత్తు మహిళ హోంమంత్రిగా ఉంది, ఇంత కరెక్ట్గా వర్క్ చేస్తుంది ఆవిడ ఈ రోజుకి కూడా. మరి వైఎస్ఆర్సీపీలో ఏం చేశారండి? 5 ఏళ్ళు ఇన్ని జరిగినాయి, ఇన్ని అగాత్యాలు జరిగినాయి, ఎవరన్నా కనీసం ఎవరిని చేశారు? చేయలేదు. తీసుకురమ్మని, తీసుకొచ్చి రిపోర్ట్స్ తీయమని సరిపోతుంది.
మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని పథకాలు కూడా బాగా ఇంప్లిమెంట్ అవుతున్నాయని, స్త్రీ శక్తి కూడా సక్సెస్ అవుతుందని, ఇవన్నీ చూసి ఓర్వలేకే శ్యామల కానివ్వండి, రోజా గారు కానివ్వండి ఇటువంటి కామెంట్స్ చేస్తున్నారని, ఇకపోతే Pawan Kalyan గారిని టార్గెట్ చేసి వాళ్ళు ఫేమస్ అవుదామని మాత్రమే ఈ విధంగా కామెంట్స్ చేస్తున్నారని, Pawan Kalyan గారు తన పని తాను చేసుకుంటూ పిఠాపురంలో ఈరోజు 10,000 మందికి శ్రావణ శుక్రవారం సందర్భంగా ఆయన పసుపు చీర, కుంకుమ ఇటువంటి అన్ని కూడా ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారని సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you madam.